ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబరు 6వ తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేస్తే Infosys, ICICI bank, HDFC bank, Wipro ADRs almost flat to నెగిటివ్గా క్లోజ్ అయినాయి. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఏడిఆర్ 1.34% పాజిటివ్గా క్లోజ్ అయింది. సో ఏడిఆర్స్ నుంచి మనకి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఏ విధంగా పర్ఫామ్ చేసింది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ IT top లూజర్గా ఉంది. ఎఫ్ఎంసీజీ, రియాలిటీ, సర్వీస్ సెక్టార్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపించింది. Auto, metal, media, infrastructure, PSU బ్యాంకుల్లో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద 80% ఇండియన్ ఇండిసెస్ అయితే పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేస్తే చూడగానే అన్నీ కూడా చక్కగా గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. చైనా A50 futures slight నెగిటివ్లో ట్రేడ్ అవుతుంది. రష్యా అండ్ యుఎస్ మార్కెట్స్ కూడా గ్రీన్లో ఉన్నాయి. హాంకాంగ్ కానీ US 500, France, London, Europe, Germany, South Korea, Asia market, Japan అయితే గ్రీన్లో ఉన్నాయి. సో మొత్తం మీద 90% గ్లోబల్ క్యూస్ అయితే పాజిటివ్గానే కనిపిస్తూ ఉన్నాయి. ఇక యుఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే జేపీ మోర్గాన్ టాప్ లూజర్గా ఉంది. చెవ్రాన్, మైక్రోసాఫ్ట్, వీసా అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోగా టాప్ గెయినర్స్లో Salesforce, Dow, Home Depot, United Health అనేది కనిపిస్తూ ఉంది. మొత్తం మీద యుఎస్ మార్కెట్స్లో క్లోజ్ అయిన విధానం మాత్రం కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈరోజు మనకి ఉదయం 5:20కి జపాన్ నుంచి జీడిపి డేటా అనేది రిలీజ్ అయింది Q2ది. అయితే ఇదైతే పాజిటివ్గా వచ్చింది. సో ఇది ఈ యొక్క సెంటిమెంట్ పాజిటివ్గా మనం కన్సిడర్ అయితే చేసుకోవచ్చు. ఇక యుఎస్కి సంబంధించిన స్టాక్ ఫీచర్స్ నిన్నటి రోజున కొద్దిగా నెగిటివ్గానే ట్రేడ్ అయ్యాయి. సో మొత్తానికి economic instability, rate cut bets అనేది వోలటాలిటీ అనేది క్రియేట్ చేస్తున్నాయి. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈ రోజున కూడా ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది లేవు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఆర్బీఎల్ బ్యాంక్ అనేది బ్యాన్ లిస్టులకు వెళ్ళిపోవడం జరిగింది. సో దీంట్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. ఒకవేళ మన దగ్గర పొజిషన్స్ ఉన్నాయనుకోండి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో, దాన్ని కావాలంటే ఎగ్జిట్ అయ్యే ఆప్షన్ ఉంటుంది, లేదు అంటే కూడా మనం హోల్డ్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో మనం క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. హెచ్ఎఫ్సిఎల్, పిఎన్బి హౌసింగ్ అనేది ప్రాబ్లీ బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి ప్రాబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే మొన్నటి రోజున M&M, Eicher Motors, Maruti, Shriram Finance, Power Grid, SBI Life అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా ITC, Tech Mahindra, Cipla, Apollo Hospitals, Hindustan Unilever అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇక Individual stocks Glenmark, Astral, PNB హౌసింగ్లో వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, ఇంకొద్దిగా పైకి వెళ్తుంది అని చెప్పేసి పార్టిసిపెంట్స్లో ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది. BSE, Indus Tower, RBL bank వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ఎవరైతే కిందకి వెళ్తుందని చెప్పేసి షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నట్టు అర్థం చేసుకోవచ్చు. Persistent, Prestige, Torrent Power, PI Industries, Godrej Properties వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. కొద్దిగా కిందకి వెళ్తుందని చెప్పేసి పార్టిసిపెంట్స్లో ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది. ఒబెరాయ్ రియాలిటీ వీటిలో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది చూపిస్తుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు. ఇక ఫ్యూచర్స్ బిల్డప్ ఏ విధంగా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side 56%, short side 35%. మొత్తం మీద మార్కెట్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్లో ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది. ఇక నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం పరిశీలన చేస్తూ వస్తూ ఉన్నాం. మొన్నటి రోజున డోజీ ఫార్మేషన్ అయితే జరిగింది, గ్రీన్లో క్లోజ్ అయింది. Anyhow based on the price open interest interpretation ఏం చెప్తుందంటే లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ కొద్దిగా పైకి వెళ్తుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ ఉంది. ఈరోజు ఇండెక్స్లో ఎటువంటి ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో అయితే మాత్రం షార్ట్ చేస్తున్నారు. స్టాక్ ఫీచర్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో అగైన్ బేరిష్గా ఉన్నారు. ప్రొపరేటరీ అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉంది, క్లయింట్ అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో స్లైట్గా బుల్లిష్గా ఉన్నారు. స్టాక్ ఫీచర్స్ మాత్రం సెల్ చేస్తున్నారు. I think hedging చేస్తున్నట్టున్నారు. స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 1305 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 1821 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తూ మార్కెట్ని డ్రాగ్ చేస్తూ ఉన్నారు. డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే 0.67% డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర చాలా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉంది. Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేస్తే మొన్నటి రోజున ఇక్కడ వీక్గానే క్లోజ్ అయింది. ఈరోజు మాత్రం గ్రీన్లో ఉంది. మనం చూస్తున్న సమయానికి 52 పాయింట్లు పాజిటివ్గా ఉంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి గత 2 రోజుల నుంచి కూడా మనం అబ్జర్వ్ చేస్తే గ్యాప్ అప్ అవడం, గ్యాప్ అనేది ఫిల్ అయిపోవడం అనేది జరుగుతుంది. సో ప్రస్తుతానికి బుల్లిష్ మొమెంటమే కనిపిస్తుంది, ఎందుకంటే బయ్యర్స్లో స్ట్రెంగ్త్ అనేది ఉంది. ప్రస్తుతానికి మనం వాచ్ చేయాల్సిన రెసిస్టెన్స్ లెవెల్ 24,825, ఇమీడియట్గా మనకున్న సపోర్టు 24,598. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 81,140, ఇమీడియట్గా ఉన్న సపోర్టు 80,489. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 54,407, ఇమీడియట్గా ఉన్న మేజర్ సపోర్టు 53,919. ఇక ఈరోజు గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే దాని యొక్క ఫ్యూచర్స్ మొత్తానికి గ్యాప్ అప్ అనేది జరిగింది. సో ప్రీవియస్గా మార్కెట్ ఇక్కడ క్లోజ్ అయింది చూడండి, బట్ ఈసారి ఇక్కడ ఓపెన్ అయింది, అంటే హ్యూజ్ గ్యాప్ అప్ అనేది జరిగింది. మనం చూస్తున్న సమయానికి 88 పాయింట్లు బుల్లిష్గా ఉంది. నంబర్ అనేది తీసుకుంటే 24,915 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ 24,847 దగ్గర క్లోజ్ అయింది. మొత్తం మీద ఒక 68 పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తూ ఉంది. Based on the GIFT Nifty మనం ఒక స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక యూఎస్కి సంబంధించిన క్రూడ్ ఆయిల్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే మొన్నటి రోజున ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఎందుకంటే క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా అనేది కొద్దిగా వీక్గా వచ్చింది, అంటే ఎక్కువగా వచ్చినాయి బావులు, అందుకని ఓవర్ సప్లై, దానివల్ల స్టాక్ అనేది అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోయింది. ప్రస్తుతం ఇక క్రూడ్ ఆయిల్ డేటా అనేది మనం క్రూడ్ ఆయిల్ అనేది పరిశీలన చేసినట్టయితే మొన్నటి రోజున క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా అనేది చాలా పాజిటివ్గా వచ్చింది. అంటే చాలా బావులు అనేది రావడం, ఓవర్ సప్లై, దానివల్ల ఏంటంటే స్టాక్ అనేది ప్రెషర్లోకి వెళ్ళిపోయింది. ప్రస్తుతానికి మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 63.84, ఇమీడియట్గా ఉన్న సపోర్టు $60.8 అనేది కనిపిస్తూ ఉంది. ఇక గోల్డ్ అయితే ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతూ ఉంది. సో ప్రస్తుతానికి ఆ సిగ్నిఫికెంట్ స్ట్రాంగ్గా ఉంది. ప్రాబ్లీ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎనీహౌ ఓవరాల్గా అయితే గోల్డ్ బుల్లిష్గా ఉంది. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంది. టెంపరీగా ప్రాఫిట్ బుకింగ్ జోన్లో ఉంది $41.46 అనేది. ప్రస్తుతానికి మనకి ఒక సపోర్టు వచ్చేసరికి 40.40 అనేది కనిపిస్తూ ఉంది. న్యాచురల్ గ్యాస్ వచ్చేసరికి బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. మనకి అప్ సైడ్ 3.30 అనేది టార్గెట్ ఉండే అవకాశం ఉంది. Down side important support $3.19. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి మనకి ప్రస్తుతానికి కొద్దిగా బుల్లిష్గా ఉంది. బట్ ఎనీహౌ ఈరోజు మార్నింగ్ అయితే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. 1,12,006 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 1,10,430 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక ఇండివిజువల్ స్టాక్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే Adani Power, SpiceJet, JP Associates, Zydus Life, Aurobindo Pharma, BHEL, HFCL, Ceigall, ACME, Prime Focus అనేది న్యూస్లో ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ మూమెంటం అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను, అక్కడ నుంచి యాక్సెస్ చేసి ఒక్కసారి చూసుకోండి. టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో మాత్రం స్ట్రాంగ్ సెల్ అడ్వైస్ చేస్తుంది. అండ్ షార్ట్ టర్మ్లో అంటే లోవర్ టైం ఫ్రేమ్స్లో మనకి బుల్లిష్గా కనిపిస్తూ ఉంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో బై ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఫ్రెండ్స్, మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి అయితే కొద్దిగా మిక్స్డ్ సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. బట్ గ్లోబల్గా మార్కెట్స్ అనేది కొద్దిగా బులిష్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. అట్ the same time మన గిఫ్ట్ నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసుకున్నట్టయితే అగైన్ ఏంటంటే ఈరోజు గ్యాప్ అప్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. So based on all these context ఏంటంటే మనం ఎవ్రీ డిప్లో కూడా బయింగ్ ఆపర్చునిటీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పేసి కంక్లూజన్. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. ఎటువంటి క్రిటికల్ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఎఫర్ట్స్ హెల్ప్ అవుతున్నాయి అంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.